Hi అందరికీ, మనం ఈరోజు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీ చింతలపల్లి గ్రామంలో ఉన్న జక్కుల రామిరెడ్డి గారి ఇంటికి వచ్చాం. ఈసారి గత నలభై సంవత్సరాలుగా వ్యవసాయ రంగంలో రాణిస్తూ ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలలో ముందుంటూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఈ సార్కి ప్రకృతి అన్న మొక్కలన్నా చాలా ప్రాణం. సార్ యొక్క ఇంట్లో సార్ అన్ని రకాల మొక్కలు పెంచుకున్నాడు. సార్కి ప్యాషన్ ఎలా మొదలైంది, ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచాలని ప్రతిరోజు ప్రతి ఒక్కరిని మోటివేషన్ చేస్తున్నాడు. సార్ యొక్క ఇన్ఫర్మేషన్ నేను తెలుసుకొని మీ ముందుకు వచ్చాను. మీకు ఆ సార్ని పరిచయం చేస్తాను. సార్ నమస్తే sir.
నమస్తే నమస్తే.
Sir thank you sir for your inviting us.
చెప్పండి. Okay,
Friends, మన సార్కి మొక్కలన్నా చెట్లన్నా చాలా ప్రాణం.
ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ప్రేక్షకులందరికీ నేను ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా ఈ వాతావరణ కాలుష్యాన్ని దూరంగా పెట్టడం కోసము వివిధ రకాల మొక్కలు, పండ్ల మొక్కలు పెంచుకొని ఆరోగ్యవంతంగా మనం పూర్తికాలం జీవించగలుగుతాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ప్యాషన్ మొదలైంది సార్, ఇట్లా మొక్కలు పెంచాలి?
దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఇంట్రెస్ట్గా ప్రతి చోట ఒక మొక్కను, నాకు నచ్చిన మొక్కను తీసుకొచ్చి నా గ్రౌండ్లో పెట్టుకోవడం జరుగుతుంది. వాటి నుంచి వచ్చే ఫలాలే మేము ఈ రోజుకు తినడం కానీ ఆరోగ్యవంతంగా మేము ఉండడం కారణం కూడా బలమైనటువంటి కారణం అదే.
Super sir,
మా గృహావరణలో పెంచుకున్నటువంటి మొక్కలను మీకు చూపెడతాను. నేను ప్రత్యేకంగా తెచ్చి తెచ్చుకున్నటువంటి మొక్కలు ఎక్కడి నుండి అంటే రాజమండ్రి దగ్గర కడేపులంక నుండి తీసుకొచ్చిన నాకు నచ్చిన ప్రతి ఒక్క మొక్కను, పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ తీసుకొచ్చి మా ఇంటి గృహావరణలో ఒకటి పెట్టుకోవడం జరిగింది. విపులంగా చూపిస్తా, రండి పదండి.
సూపర్ సార్. ఇప్పుడు ఈ చెట్టు కూడా చెట్టు నిండా కాయ ఉంది సార్. ఇది ఈ చెట్టు పేరేంటి సార్? ఇట్లా అసలు ఎన్ని
ఇది ఇది పనసలో ఒక రకమైనటువంటి పంపర పనస అంటారు. దీన్ని మేము కడేపులంక నర్సరీ నుంచి తీసుకొచ్చాం. ఇది షుగర్ బీపీ పేషెంట్లకు సిట్రిక్ యాసిడ్ ఎక్కువ అవసరం కాబట్టి చాలా ఇంట్రెస్ట్గా తీసుకోవడం జరుగుతుంది.
సార్ మనకి ఈ చెట్టు నిండా కాతే ఉంటుందా ప్రతిసారి?
ఇది సంవత్సరంలో మూడు సీజన్లో ఒక చెట్టు కాయలే ఉంటాయి. ఎప్పుడు కూడా సంవత్సరం పొడుగుతో తప్పనిసరి కాయలు కాస్తూనే ఉంటా ఉంటాయి.
ఈ చెట్టు మెయింటెనెన్స్ ఈజీ అయినా మరి పెంచుకోవడం ఇండ్లల్లా?
చాలా ఈజీ. కోట పెంచాలనే సాంప్రదాయం లక్ష్మీ తులసి పెట్టాము.
సూపర్ సార్.
అదేవిధంగా రామ తులసి, ఇది పరిసర ప్రాంతాలలో తులసి మేము మూడు రకాల మొక్క తులసి మొక్కలు ఉన్నాయి.
ఇదే రామ తులసి,
తమలపాకులు చెట్టు, పూజా సాంప్రదాయానికి తమలపాకు అవసరం కాబట్టి రామ సీతాఫల మొక్క.
ఈ తమలపాకు ప్లాంట్ సార్. ఇది
ఈ మొక్క ఇప్పుడు రెండు రెండు సీజన్లలో కాస్తుంది.
రామసీతాఫలం.
రామ సీతాఫలం రకమైన మామిడి మొక్క. ఈ మొక్క పునాస అంటారు దీన్ని. ఇది దాదాపు సీజన్ అన్ సీజన్లో కాసేటువంటి మామిడి మొక్క. ఈ పునాసకాయలు ఇస్తుంది. ఇది
మరి చెట్టు కూడా చాలా హెల్తీగా ఉంది. ఇది ఎన్ని సంవత్సరాల మొక్క సార్ ఇది?
ఇది ఫోర్ ఇయర్స్ మొక్క.
Super sir.
వామ మొక్క, ఇది వామ ప్లాంట్.
వామ ప్లాంట్. ఓ
ఈ ఈ ప్లాంట్ ద్వారా మనం ఈ ఆకులను కనుక మనము రసం చేసుకొని తాగినట్లయితుంటే కిడ్నీ కిడ్నీకి సంబంధించిన వ్యాధులు దూరం అవుతాయి. అది అందుకోసమే వైద్యపరంగా కూడా అన్ని రకాల పనికొస్తాయనే ఉద్దేశంతో ఈ వామ చెట్టును పెంచుకోవడం జరిగింది. జామాలో ఒక నాలుగు రకాల వెరైటీస్ పెట్టాము. ఇది రణపాల మొక్క. ఈ మొక్క ఆయుర్వేదంలో చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. దాన్ని కిడ్నీ స్టోన్స్ను పూర్తిగా కరిగేయడానికి వైద్యపరంగా, ఆయుర్వేద వైద్యపరంగా ఈ మొక్క చాలా ప్రాధాన్యత కలిగింది. తైవాన్ జామ, ఎల్లో సఫేదా జామ, అదేవిధంగా రామ సీతాఫలము, ఇవి కూడా మనకి శివరాత్రి శివరాత్రి టైంలో ఒకటినే మనకు వస్తాయి.
ఏ
ఈ రామ సీతాఫలం కూడా శివునికి ప్రాధాన్యత కలిగిన ఫలము, మంచి ఆరోగ్యవంతమైనటువంటి ఫలాలే.
సార్ యొక్క తోటలో ప్రతి ఒక్క రకం మొక్కలు ఉన్నాయి, అన్ని రకాల పండ్ల మొక్కలు, కూరగాయల మొక్కలు. చూడండి కరివేపాకు చెట్టు ఎంత హెల్దీగా ఉందో.
ఈ మొక్క దానిమ్మ మొక్క శుద్ధి అవుతుంది, ముఖ్యంగా జీర్ణశక్తిని కూడా పెంచుతుంది. చిన్నపిల్లలకి చాలా హెల్దీ అటువంటి ఫలాలు ఇవి. ఈ పండ్లు తినడం వల్ల ప్రతి ఒక్కరికి డెంగ్యూ, మలేరియా అటువంటి వ్యాధుల నుంచి కాపాడేటువంటి శక్తి ఈ పండ్లలో ఉంటుంది. ఈ పండ్లు మంచి ఆరోగ్యవంతమైన పండ్లుగా భావిస్తూ నేను ఇందులో మూడు రకాల దానిమ్మలు పెంచా, అందులో ఒక రకం ఇది. ఈ మొక్క పనస మొక్క. ఇది చెట్టు మూడులకే కాస్తాయి పనసకాయలు. మీకు బహుశా తెలిసి ఉండొచ్చు. ఈ పనస ఇంకా కాపుకు రాలే. ఇది టూ ఇయర్స్ మొక్క, నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ కాపుకు వస్తుంది. ఇది బొప్పాయి మొక్క. ఇది హైబ్రిడ్ బొప్పాయి. ఇది షుగర్ పేషెంట్లకి చాలా అమృతంగా పనిచేస్తుంది. అట్లనే ప్లేట్లెట్లు పడిపోయిన వాళ్ళకి ప్లేట్లెట్లు ఇంప్రూవ్ అవుతుంది. దా ఆ ఉద్దేశంతోనే ప్రతిదీ కూడా ఆరోగ్యవంతానికి సంబంధించినటువంటి మొక్కలే పెంచడం జరుగుతూ ఉన్నది. ఇంకో ఇది ఒక కరివేపాకు రకం మొక్క. ఇది కొంచెం హైట్ పెరుగుతుంది, అందుకనే ఈ మొక్కను పెంచాం. ఇది వడి తంగేడు. ఇది బతుకమ్మ సాంప్రదాయం, హిందూ సాంప్రదాయ ప్రకారం మనం బతుకమ్మలు ఆడే సీజన్లో ఇవి చాలా పూలు అందిస్తుంది. మరి ఈ కాయలు కూడా ఔషధ గుణ ఔషధ గుణాలకు సంబంధించిన కాయలే. దీన్ని కూడా మరి మనం ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటాం. ఇది నిమ్మ మొక్క. ఇది మా ఇంట్లో ఉన్నటువంటి వేస్టేజ్ వాటర్ అంతా దీనికి ఉపయోగిస్తూ ఉంటాం. అదేవిధంగా తడి చెత్త, పొడి చెత్త మేము ఇక్కడ కంపోస్ట్ చేసి సపరేట్ సపరేట్ కంపోస్ట్ చేస్తూ ఉంటాం. ఇవి మళ్ళీ తిరిగి మళ్ళీ మా మొక్కలకే ఉపయోగించుకుంటాం.
Super sir. చూసారా ఫ్రెండ్స్, మన ఇంట్లో ఉండే వేస్టేజ్తోనే మనం ఎరువు తయారు చేసుకొని మొక్కలకు బలాన్ని ఇవ్వచ్చు.
ఇది సీతాఫలం మొక్క. ఇది ఎండాకాలం సీజన్లో మనకు కాయలను ఇస్తుంది. దీని దీన్ని ఈ రకము మొక్క చాలా హైబ్రిడ్ మొక్క ఇది. ఇది మేము తీసుకొచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్లో కాపుకి వచ్చేసింది చూడండి మీరు.
చిన్న చిన్న పిందెలు పడుతున్నాయి ఇప్పుడే.
అవునవును. ఈ ఫ్రూట్స్ టేస్ట్ టేస్ట్ చాలా మధురంగా ఉంటుంది. టేస్ట్ లో కూడా నెంబర్ వన్ ఇది. ఈ ఈ మొక్క వచ్చేసి మామిడి మొక్క. ఈ రకమైనటువంటి నాలుగు రకాల మొక్కలు నేను పెంచా. ఇందులో ఇది బంగన్పల్లి రకం సంబంధించిన మొక్క. ఇది నెక్స్ట్ ఇయర్ కాపుకి వస్తుంది. ఇది త్రీ ఇయర్స్. ఇది ఇది జామ చెట్టు. జామలో నాలుగు రకాలలో ఇది ఒక వెరైటీ దేశవాళ రకము. ఇది కూడా ఈ సమ్మర్ సీజన్లో కాస్తుంది, తర్వాత వింటర్ సీజన్లో కాస్తుంది. ఇది ఒక రకమైనటువంటి జామ. ఇది మా ఉప్పలమ్మ దేవత. ఈ గుడికి మేము పూజకు సంబంధించినటువంటి మల్లెపూల మొక్కలు కూడా పూజ సందర్భంలో ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో ఈ మల్లె మొక్కలు కూడా పెంచడం జరిగింది.
సూపర్ సార్, జయమ్మ తల్లి.
ఈ మొక్కను నేను చాలా ఇంట్రెస్ట్గా ఈ సత్యనారాయణ మొక్కలు అనే దాంట్లో ఒక రకమైన మొక్క. విహారయాత్రలకు కానీ అటువంటి సందర్భాలలో వేరే ప్రదేశాలకు పోయినప్పుడు ఒక్కొక్క ప్లాంట్ని తీసుకొచ్చి ఈ గుర్తింపు కోసం ఒక్కొక్క ప్లాంట్ తీసుకొచ్చి పెట్టుకోవడం జరుగుతుంది. పూల మొక్కలలో గులాబీ మొక్క మొక్కలు ఒక నాలుగు రకాలు పెంచాము. అందులో ఇది ఒక రకమైన మొక్క.
చూడండి ఫ్రెండ్స్, సార్ దగ్గర ఉన్న అరటి చెట్లు ఎంత హెల్దీగా ఉన్నాయో గొల్లలు. సార్ ఇప్పుడు గొల్లలు ఇన్ని వస్తాయి కదా ఒకేసారి, ఇవన్నీ ఒకే సీజన్లో వస్తాయి అప్పుడు ఎలా?
అవును, ఈ అరటిల్లో సంవత్సరానికి ఒక మొక్క ఒకటే గెలను అందిస్తాయి. దాంట్లో చాలా మొక్కలు వివిధ రకాల మొక్కలు ఉన్నాయి కనుక ప్రతి మంత్లో మనము వీటి నుంచి వచ్చిన అరటి గెలలను మరి మన మన ప్రేమికులకు, మన శ్రేయాభిలాషులకు అందరికీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది.
సూపర్ సార్, అసలు ఈ మొక్క చాలా హెల్దీగా ఉన్నాయి.
ఈ అరటిని కూరలా ఉపయోగిస్తారు, వంటకాలలో చిప్స్ తయారు చేస్తారు, తర్వాత బజ్జీలు వేసుకోవడానికి పనిచేస్తాయి. అదేవిధంగా చట్నీలు కూడా తయారు చేసుకుంటారు. అది వివిధ రకాల వంటకాలకు ఉపయోగపడేటువంటి అరటి మొక్క ఇవి. పనసలో పెద్ద కాయలు కాసేటువంటి మొక్క. ఈ మొక్క ఇది ఇది ఒక వెరైటీ దాంట్లోనే.
మొక్క పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్? ఎన్ని రోజులు అవుతుంది?
ఇది వన్ ఇయర్ అవుతుంది.
One year.
పారిజాతం మొక్క పూలను మనము చేతితో తెంపకూడదు. ఏమైనా మనము తెల్లటి బట్ట కింద పరిచి ఆ అందులో పడిన మొక్కలనే పూజకు ఉపయోగించాలి. ఇది చాలా పవిత్రమైన మొక్క. అదేవిధంగా ఆకుకూరలు పుదీనా, పాలకూర, గోంగూర. గులాబీ మొక్కలో ఇంకొక ఇంకో రకమైన మొక్క. ఇది సీజన్ అనకుండా ప్రతిరోజు పువ్వులను అందిస్తుంది. మా ఇంట్లోనే ఏ కలుషితమైనటువంటి కెమికల్స్ కానీ అవి కానీ ఉపయోగించకుండా మేము మా సేంద్రియ వ్యవసాయం ద్వారానే సేంద్రియ పద్ధతిలో పెంచుకోవడం, మా మా గృహ అవసరాలకు తీసుకోవడం జరుగుతాము.
Super sir. Sir ఇప్పుడు ఇప్పుడు మొదట్లో మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ అంతా ఇలా వేసుకోవాలా?
అంతే. అది ఇవి కోడిగుడ్ల వేస్టేజ్ అవి వేసుకున్నట్లయితుంటే కొంచెం కంపోస్ట్ అవుతుంది అనే ఉద్దేశంతో.
అసలు బై ఇంట్లో ఉండే వేస్టేజ్తోనే మన సార్ వాళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా మొదట్లోనే మీకు అర్థమవుతుంది.
ఈ మొక్క సైదా మొక్క.
ఓ
ఇందులో రెండు రకాల మొక్కలు పెంచాము. ఇవి మనకు ఆయుర్వేదంలో చాలా కీలకంగా పనిచేసేటువంటి మొక్క. వీటి విత్తనాలు మన ఎండాకాలం సీజన్లో వేసవి తాపాన్ని తట్టుకోవడం కోసము మనము తీసుకునేటువంటి కూల్ డ్రింక్స్ బదులు ఇది ఈ ఇది ఈ పానీయం కనుక తీసుకున్నట్లయితుంటే దీని ఈ మొక్కల గింజల వల్ల మనకు కిడ్నీస్ కానీ వాటికి రక్తశుద్ధి కానీ జరగడానికి ఆరోగ్యవంతంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మా ఇంట్లో కూడా ఇవి వాడుతూ ఉన్నాము. ఇప్పుడు వేసవిలో
సూపర్ సార్. ఇవి సబ్జా గింజలు అంటే ఇవేనా?
ఇవే సార్.
Super sir,
ఇది చెన్నంగి మొక్కలు. ఈ ఆకు మరి ఆయుర్వేదంలో చాలా కీలకమైన పాత్ర. ఈ దీన్ని మనం చట్నీల రూపంగా చేసుకుంటాము, పొడిల రూపకంగా చేసుకుంటాము. ఇది మా పిల్లలకి విదేశాలకు కూడా మేము పంపిస్తూ ఉన్నాము. ఇది ఆరోగ్యవంతం ఉంది కాబట్టి.
Super sir.
ఇది ఉదయాన్నే పరిగడుపున కనుక ఈ చెక్కు తీసుకొని ఈ దీని యొక్క గుజ్జును కనుక తీసుకున్నట్లయితుంటే షుగర్, బీపీ ఇవన్నీ కంట్రోల్లో ఉంటాయి. ఇది వాస్తు వాస్తు దోషాలు ఏమన్నా ఉన్నట్లయితుంటే దాన్ని దాని ఎఫెక్ట్ లేకుండా ఉండడానికి కోసం ఈ మొక్క వాస్తు మొక్క అని ఇచ్చారు.
ఓ ఫస్ట్ టైం వింటున్నాను సార్ ఇట్లా కూడా ఉంటాయా అని. ఈ మొక్క పేరు ఏమన్నా ఐడియా ఉందా సార్? ఈ మొక్క పేరు
వాస్తు వాస్తు సంబంధించినటువంటి దానికి పనిచేస్తుంది అనే మొక్క నర్సరీ నుంచి ఇచ్చారు. నేను మొక్క పేరు ఇది కూడా రాజమండ్రి నుంచి తెచ్చాం, కడప నుంచి.
ఇది ఎక్కడి నుంచి తెచ్చారు ఈ మొక్కను? ఓ సూపర్ సార్. మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు సార్ ఇంత ప్యాషన్ ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఈ మొక్క అంటే?
అది నా నా డ్రీమ్ ఏంటంటే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నాకు అది ఉండే. పదిహేను సంవత్సరాల నుంచి నేను కొత్తగా ఈ ఈ ప్రదేశంలో ఇల్లు గృహ నిర్మాణం చేసుకున్న తర్వాత ప్రతి మొక్క, ప్రతి ఫలాలనిచ్చే మొక్క, ప్రతి మొక్కను పెంచాలనే తపనతోని పెంచుకోవడం జరిగింది. అది ఇది పెంచుకోవడమే నాకు ఒక ఆనందం.
Super sir.
ఇది అరటి మొక్క నా దగ్గర ఉన్నాయి ఒక ఐదారు రకాల అరటి మొక్క మొక్కలు ఉన్నాయి. ఆల్రెడీ ఇది త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి కాపు కూడా వస్తూ ఉన్నది. చూడండి, ఇది చక్కెరకేళి రకము.
చాలా హెల్దీగా ఉన్నాయి సార్, చాలా గోళలు చాలా హెల్దీగా ఉన్నాయి.
ఇది చక్కెరకేళి రకము అంటారు.
Super sir.
కాకర మొక్కలు ఈ సీజన్లో ఎండాకాలం సీజన్లో ప్లాంటేషన్ చేసిన ఇవి మనకు ఎండాకాలంలో కూడా కూరగాయలు అందించడానికి కోసం కాకర పెంచాము. ఇది కూడా ఆరోగ్యవంతమైనటువంటి మొక్కలే. ఇది గోరెంటాకు మొక్క అంటారు. చేతులకు పెట్టుకోవడం వల్ల వేడిని, శరీరం నుంచి వేడిని తగ్గించే గుణం ఉన్నది కనుక ఈ మొక్కలను పెంచుకోవడం జరిగింది. ప్రత్యేకమైన మొక్కను చూపిస్తా. ఇది బిల్వదళం అంటారు.
బిల్వదళం.
అంటే మారేడు మొక్క అంటారు దీన్ని.
ఆహా
ఈ బిల్వదళము శివుడికి ప్రీతిపాత్రమైనటువంటి మొక్క ఇది. దీని ఆకులు మనము గ్రామంలో ప్రతి ఒక్కరూ శివునికి సంబంధించిన పూజలు చేసుకున్నట్లయితే ఈ ఈ పత్రాలను తీసుకెళ్ళి వాళ్ళు పూజలు చేసుకుంటూ ఉంటారు. కేవలం మన దగ్గరనే ప్రత్యేకంగా ఉంది కనుక ప్రతి ఒక్కరు గ్రామంలో కానీ ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
సూపర్ సార్, ఇది చాలా రేర్ మొక్క అనుకుంటాను సార్, ఇది ఎప్పుడు చూడలేము మేము కూడా, ఫస్ట్ టైం ఇది. ఫ్రెండ్స్ చూడండి, ఇవి ఇవి పూత కాతనా సార్ ఇవి?
అవును, ఈ బిల్వదళంకి సంబంధించినటువంటి పళ్ళు ఇవి. ఇవి కూడా దీంట్లో ఉన్నటువంటి గుజ్జు కనుక తీసుకొని మనం ఆయుర్వేదంలో ఉపయోగించుకున్నట్లయితే కిడ్నీస్లో కిడ్నీ ఎఫెక్ట్ లేకుండా లివర్ ఫంక్షనింగ్ కరెక్ట్గా ఉంటుంది, రక్తశుద్ధి జరగడానికి అన్నిటికీ ఉపయోగం. ఈ చెట్టుకు సంబంధించిన కా పండ్లు ఇవి. ఈ రకమైన తింటారు.
ఇవి తింటారా సార్? ఇవి
ఇది ఆయుర్వేదంలో చాలా నెంబర్ వన్ మొక్క. ఇది ఆయుర్వేదంలో ఉపయోగిస్తూ ఉంటారు. ఇది తెల్ల ఉసిరి అంటారు దీన్ని.
ఓ
దీని దీన్ని పాములు పరిసర ప్రాంతాలకు పాములు అటువంటి రాకుండా ఉండడానికి కోసం పెంచడం.
ఆహా, ఈ మొక్కేనా స్నేక్స్ రాకుండా ఉంటారు?
ఈ టమాటాలో ఒక రకమైనటువంటిది రాములక పండ్లు అంటారు ఇవి.
అవును, సూపర్ సార్.
ఇవి చాలా టేస్టీగా పుల్లగా అన్ని రకాల రుచులకు సంబంధించినటువంటి వెరైటీ. ఇది ఒక రకమైంది. ఇది పెద్ద బచ్చలి.
సార్ ఒక్కొక్క ఆకు చాలా హెల్దీగా ఉంది.
ఇవి ఒక ఏడెనిమిది ఆకులకే మనకు చట్నీ తయారవుతుంది, అంత మంచిగా ఉంటుంది, టేస్టీ కూడా బాగుంటుంది. ఈ బచ్చలి ఆకుల ద్వారా మనకు చట్నీ కానీ కూరలు కానీ చేసుకున్నట్లయితుంటే పిల్లలకి మెగ్నీషియం, పొటాషియం ఇవన్నీ సమృద్ధిగా అందుతాయి కనుక దీన్ని ప్రత్యేకంగా పెంచుకోవడం జరిగింది. టమాటాలో ఇది ఒక రకమైన టమాటా. ఇది భూ బాగా ఎక్కువ కనుపుల ద్వారా కనుపు కనుపుకు కాయలు పెద్ద సైజులో పడతాయి కనుక ఈ బరువును మోయలేని పరిస్థితి ఉండి భూమి మీద కనుక ఉన్నట్లయితుంటే ఇవి కుళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయనే ఉద్దేశంతో ఇట్లా అందరిలాగా పెంచుకోవడం జరిగింది. వంగలో నాలుగు రకాల వంగలు వంగ మొక్కలు ఉన్నాయి. అందులో ఇది ఒక వెరైటీ మొక్క. ఇది తెల్ల వంగ. ఈ ఇది గంగరేగు చెట్టు అంటారు దీన్ని. ఇది పాతకాలం నాటి గంగరేగు చెట్టు. ఇది ఇప్పుడు వచ్చే మొక్కల హైబ్రిడ్ కానీ ఇది అటువంటి మొక్క కాదు. ఇది పూర్వకాలం ఉన్నటువంటి గంగరేగు చెట్టు. ఇది మనకు పిల్లలు ఈ సీజన్లో వీటిని చాలా ఇంట్రెస్ట్గా ఈ పళ్ళు తింటూ ఉంటారు. ఇవి కొబ్బరి మొక్కలు. ఇవి గంగాభవాని మొక్క.
Super sir.
ఈ ఇది వేసవి కాలంలో మా మా కుటుంబానికి కానీ మా ఫ్రెండ్స్ కానీ అందరికీ వేసవి పానీయానికి పనికొచ్చేటట్టు కొబ్బరి నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పూజకు సంబంధించినటువంటి అవసరాలకు కూడా సంవత్సర కాలం మనకు అందుబాటులో ఉంటాయి. ఇదొక వెరైటీ కొబ్బరి, ఎల్లో బోండా అంటారు దీన్ని. నేను సేంద్రియ వ్యవసాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా. అందులో భాగంగా స్వయంగా వ్యవసాయం నా వ్యవసాయం నేనే స్వయంగా చేసుకుంటా కాబట్టి నాకు ఇప్పుడు ఒక ట్రాక్టర్ ద్వారా ఇప్పుడు మనము పూర్వకాలంలో అరకల ద్వారా చేసేటువంటి ఇప్పుడు ఎద్దులు అటువంటి పెద్ద సమస్యగా కూడుకున్నది కనుక ఇప్పుడు యంత్రాల ద్వారానే మనకు పని ఎక్కువ జరుగుతుంది అనే ఉద్దేశంతో నేను ఒక ట్రాక్టర్ కొనుగోలు చేసుకొని నేనే స్వయంగా డ్రైవింగ్ చేసుకొని సేద్యం చేస్తూ ఉంటా. ఈ ట్రాక్టర్కి సంబంధించినటువంటి పనిముట్లు ఇందులో ఇది గొర్రు లెవెల్ చేసుకోవడానికి, అది రోటావేటర్ అంటారు, అది లెవెల్గా రోటింగ్ చేస్తుంది దమ్ములో.
Sir సీడ్ డ్రిల్, ఓ
ఇది సీడ్ డ్రిల్ అంటారు దీన్ని. ఇది విత్తనాలు వేసుకోవడానికి ఉపయోగపడే వివిధ రకాల విత్తనాలను, ఈ పల్లి, మొక్కజొన్న, పెసర, జొన్న, ఈ అన్ని రకాల ఈ విత్తనాలు వేసుకోవచ్చు.
అంటే దీంతో ఏమేమి విత్తనాలు వేస్తారు సార్?
దాన్ని ఈ విత్తనాలను బట్టి మనం ఎంత డిస్టెన్స్ వేసుకోవాలో అది సెట్ చేసుకుంటే అన్ని రకాల విత్తనాలను దీని ద్వారా వేసుకోవడం జరుగుతుంది.
సూపర్ సార్, ఫస్ట్ టైం చూస్తున్నాం మేము ఇలాంటి మిషన్లను. మన వ్యూవర్స్లో చాలా మందికి మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నారు సార్.
ఈడ కూడా చూడండి, ఇది నా పొలంలో వేసుకున్నటువంటి వెరైటీ అరటి, ఇది ఒక రకమైనది.
చాలా హెల్తీగా ఉన్నాయి సార్ మొక్కలు, అరటి మొక్కలు అన్నీ పొలంలో కూడా. Super sir.
అట్లాగే వ్యవసాయం చేసుట్లో ప్రధానమైనటువంటి పంట వరి. ఈ వరి మీ R N R one five zero four eight రకం పెట్టా. ఇది షుగర్కు సంబంధించినటువంటి షుగర్ లెవెల్స్ దీంట్లో తక్కువ ఉంటాయి కనుక ఇది మరి అందరికీ ఆహారానికి ఉపయోగించేటువంటి రైస్ దీని వల్ల వస్తాయి. ఈ రైస్ను ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్గా తీసుకుంటూ ఉంటారు. ఇది మునగ అంటారు. నా పొలం గట్లకు వేస్టేజ్ గట్లు, గడ్డి చెత్త చెదారం ఉండకుండా ఉండడానికి కోసం వేస్టేజ్ ప్రదేశాలలో ఈ మునగ, తర్వాత వేప, తర్వాత అరటి, టేకు మొక్కలు కూడా పెంచుకోవడం, అదే కొబ్బరి మొక్కలు పెంచుకోవడం, వేస్టేజ్ కాకుండా ఉండడానికి ఈ రకాల మొక్కలు పెంచుకోవడం జరిగింది. ఇది ఒక రకమైన షో మొక్క. ఇది ఆక్సిజన్ సంబంధించింది. ఆక్సిజన్ కాపాడుతుందనే ఉద్దేశంతో ఈ మొక్కలు పెంచడం జరిగింది. అదేవిధంగా అన్ని రకాల పూల మొక్కలు, సరే షో మొక్కలు కూడా మేము పెంచడం జరిగింది. ఇది నూరు వరాలు. నూరు వరాలలో ఒక రకమైనటువంటి మొక్క,
ఇదో కలర్ ఉంది సార్. ఇందాక మీరు చూపెట్టిన నూరు వరాలు అది రెడ్ ఉంది.
అది రెడ్ కలరు, ఇది ఇది పింక్ కలరు. అన్నీ కూడా మన పెరటి తోటల్లో పండించుకున్నటువంటి కూరగాయలే. ఇవి సేంద్రియ పద్ధతుల ద్వారానే, ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ పద్ధతులనే పండించుకోవడం జరిగింది. అదేవిధంగా మీ అందరినీ మేము కోరుకునేది ఏంటంటే మీ మీ ఈ స్థలాలలో మీ స్థలాలలో ఇటువంటి కూరగాయలు పెంచుకొని మీరు ఆరోగ్యవంతంగా ప్రజా జీవితంలో ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అందరి ప్రజానీకానికి కూడా మీరు ఆదర్శవంతంగా ఉంటారని కోరుకుంటున్నాను. నేను సేంద్రియ వ్యవసాయంలో వెళ్ళేందుకు డిస్టిక్ నుంచి ఒక కమిటీ పంపించడం జరిగింది. ఇన్స్ట్ర మోడల్ రైతులను అప్పుడున్నటువంటి కలెక్టర్ ఎక్కా గారు కేరళ, కర్ణాటక, తమిళనాడు, చెన్ తర్వాత వివిధ రాష్ట్రాలను అక్కడ ఉన్నటువంటి సేంద్రియ పద్ధతులను చూపించడానికి కోసమని అక్కడికి టూర్ తీసుకెళ్లారు.
మా పిల్లలు అమెరికాలో, మా కూతురు ఉద్యోగరీత్యా అమెరికాలో చార్లెట్ స్టేట్లో ఉండడం జరిగింది. అదేవిధంగా మా బాబు కూడా ఎంబీఏ పూర్తి చేసి హైదరాబాద్లో ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ ఉన్నాడు. వారు పిల్లల ఫెస్టివల్ సందర్భంలో ఇంటికి వచ్చిన సందర్భంలో ఈ మొక్కలే కాకుండా పిల్లలకి ఆడుకోవడానికి ప్లేయర్గా ఉండి ఉండాలనే ఉద్దేశంతో ఈ సెటిల్ కోర్టు తయారు చేసుకోవడం జరిగింది నా సొంత ఖర్చులతో. అదేవిధంగా మొక్కలు ఇవన్నీ పెంచుకోవడం పిల్లల ఆహ్లాదకరం కోసమే పెంచడం జరిగింది. వారు కూడా మరి పండగల సందర్భంలో వచ్చినప్పుడు చాలా అన్యోన్యంగా పది పదిహేను రోజులు మంచి సెలవులలో ఇక్కడ మంచి వాళ్ళకు వాళ్ళ అభిరుచి మేరకు అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. అదే ఈవినింగ్ పీరియడ్లో షటిల్, మార్నింగ్ పీరియడ్లో క్రికెట్ అటువంటి ఆటలు ఆడుకోవడానికి అనుకూలంగా చేసిన అది మా పిల్లల సరే వాళ్ళ అభిరుచి మేరకు అవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా నాలా మీరు కూడా మరి ఇటువంటి పర్యావరణం పెంచుకొని పిల్లలకు ఆహ్లాదకరంగా ఉండేటట్టు చూసుకోవాలని, అదేవిధంగా అందరికీ ఈ పర్యావరణం కాపాడుకోవడానికి ఆదర్శంగా ఉంటారని కోరుతున్నాను.
ఫ్రెండ్స్, మనమందరం సార్లాగా మొక్కలు పెంచుతూ పర్యావరణాన్ని కాపాడడానికి మన వంతు కృషి చేద్దాం. నేను తీసిన ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra YouTube channel guys. జై హింద్. వృక్షో రక్షిత రక్షితః.